హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మహిళల ఖాతాలలో కూడా పెండింగ్ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ పెండింగ్ పథకాలు ఉన్నాయో ఆ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా డబ్బులు రై మహిళల యొక్క ఖాతాలలో కూడా విడుదల చేసింది. మూడు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా పెండింగ్ డబ్బులు జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలందరికీ కూడా చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే ఓసీ మహిళలకు నేరుగా అయితే ఈ డబ్బులు జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఖచ్చితంగా అయితే ఈ పెండింగ్ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే కొద్దిగా టైం అనేది కూడా పడుతుందని అయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలిపారు. ఇప్పుడైతే రైతులకు సంబంధించి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్నారు. ఈ డబ్బులు జమ చేసిన తర్వాత ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతులకు జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. వెంటనే కూడా మహిళలందరూ కూడా మీరు అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే ఒకసారి బ్యాంకు ఖాతాలని చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో డబ్బులు కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.